మెగా ఇంటికి వచ్చిన చిన్నారి బుల్లి వారసురాలు క్లీంకార. అయితే రామ్ చరణ్ ఉపాసన దంపతులకు దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత పుట్టిన ఒక చిన్నారి పాపే క్లీంకార. అయితే ఇక ఆ క్లీంకార పుట్టినప్పటి నుంచి కూడా మెగా కుటుంబంలో అన్ని శుభవార్తలన్నీ చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన శుభవార్తలు మెగా ఫ్యామిలీ వింటూనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక క్లీంకార పుట్టినరోజు సందర్భంగా రామ్ చరణ్ ఉపాసనతో పాటుగా అందరూ కూడా చాలా పెద్ద పార్టీని అరేంజ్ చేశారు. అయితే ఆ పార్టీలో దాదాపుగా 100 మందికి పైగానే సెలబ్రిటీస్ రావడము, అలాగే ఇంకా చాలా మంది రావడము జరిగింది. ఇక రామ్ చరణ్ ఉపాసన ఫస్ట్ బర్త్డేని చాలా గ్రాండ్గా చేశారు. జంగిల్ థీమ్స్తో అరేంజ్ చేసి ఆ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా చేశారు. అయితే క్లీంకార బర్త్డే రోజు ఒక సర్ప్రైజ్ అయితే జరిగిందట మెగా ఇంట్లో. అదేంటి అంటే గత కొన్ని రోజులుగా 2024 ఎలక్షన్స్ కారణంగా పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు అకీరా, ఆద్యలిద్దరూ కూడా హైదరాబాద్లోనే ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా గత 3 నెలలుగా రేణు దేశాయ్ కూడా ఇక్కడే ఎక్కువగా ఉంటుంది. అంటే హైదరాబాద్లోనే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకనంటే అకీరా భవిష్యత్తు గురించి దృష్టిలో పెట్టుకుని, అలాగే ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని. అయితే నిన్న క్లీంకార బర్త్డేకి కూడా రేణు దేశాయ్కి ఇన్విటేషన్ రావడంతో రేణు దేశాయ్ కూడా వెళ్ళిందట. అయితే రేణు దేశాయ్ వచ్చిన వెంటనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనని చాలా సాదరంగా ఆహ్వానించారట. ఎలాగైతే రేణు దేశాయ్ తన భార్య స్థానంలో ఉండిందో అలాగే తనని ఆహ్వానించడం జరిగింది. అయితే పక్కన అన్నా లెజినోవా ఉన్నప్పటికీ కూడా రేణు దేశాయ్కి ఇవ్వాల్సిన సకల మర్యాదలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటుగా మెగాస్టార్ కుటుంబ సభ్యులు కూడా ఇవ్వడం జరిగిందట. అఖిరా, ఆద్య అలాగే రేణు దేశాయ్తో పాటుగా అన్నా లెజినోవా ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశారట. అయితే రేణు దేశాయ్కి సంబంధించి ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రేణు దేశాయ్ మళ్ళీ మెగా ఈవెంట్స్కి, మెగా ఫంక్షన్కి వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట. అయితే మరి ఈ ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతుంది కానీ మరి ఏంటి విషయం అనేది పూర్తి క్లారిటీ లేదు.